Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా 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 బాగున్నాను. ఈరోజు మన వీడియోలో special recipe, summer special fruit మామిడి పండు, మామిడి పండు జ్యూసు ఇంకా చపాతీ, తెలంగాణ స్పెషల్ వంటకము మామిడి పండు పానకము, పూరి. కానీ నేను ఈరోజు చపాతీతో చేయబోతున్నాను. మామిడి పండు జ్యూస్ ఇంకా చపాతీ కాంబినేషన్ సూపర్ టేస్టీగా ఉంటుంది. మామిడి పండ్ల జ్యూసు ఇంకా చపాతీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ, ఈవినింగ్ లేదా నైట్ డిన్నర్ ఎప్పుడంటే అప్పుడు చేసుకునే టేస్టీ రెసిపీ. ముందుగా చపాతీని చేసి పెట్టుకోవాలి. తర్వాత మామిడి పండును శుభ్రంగా కడిగి పీలర్తో పొట్టు మొత్తం ఇలా పీల్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న మామిడి పండుని మిక్సీ అవసరం లేకుండా రవ్వను జల్లించుకునే జల్లెడతో జ్యూస్ చేసుకోవాలి. తర్వాత ఈ జ్యూస్లోకి 1 టేబుల్ స్పూన్ చక్కెర వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ జ్యూస్లో చాలామంది పాలు పోస్తారు. అలా చేస్తే జ్యూస్ పల్చగా అయి మనం తినే చపాతీ అయినా పూరికి అయినా పలుచగా అంటుకుంటుంది. మామిడి పండు టేస్ట్ మనకు అంతగా తెలియదు కాబట్టి నేను చెప్పినట్టు చేసి మామిడి పండు జ్యూస్ చపాతీ అయినా పూరి అయినా సరే ఈ రెండింటికి బాగానే ఉంటుంది. నాకైతే పూరి కన్నా చపాతీలోనే ఇష్టం. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకు తినిపించండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే పర్ఫెక్ట్ టేస్ట్తో చాలా చక్కగా కుదిరింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. Okay friends, మరో సరికొత్త వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవా మరి. Bye friends.